NHRC ఆధ్వర్యంలో ఎన్జీ కొత్తపల్లిలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. nalgonda జిల్లా శాలిగౌరారం మండలం ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమం పలువురికి ఆదర్శంగా నిలిచినది. జాతీయ మానవ హక్కుల మండలి నేషనల్ చైర్మన్ డాక్టర్ పి సంపత్ ఆదేశాల మేరకు, తెలంగాణ రాష్ట్ర చైర్మన్ సిహెచ్ వెంకటేశ్వర్లు సూచనల మేరకు శనివారం గ్రామంలోని పేద వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. కీర్తిశేషులు నూనె ముంతల వెంకటమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు నూనె ముంతల యాదగిరి, నరహరి, సత్తయ్య మరియు వెంకన్నల దాతృత్వంతో సుమారు 50 మంది పేద వృద్ధులకు ఈ సహాయం అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాలిగౌరారం ఎంపీడీఓ శ్రీమతి జ్యోతిలక్ష్మి, గ్రామ సర్పంచ్ సంకట లింగయ్య మరియు గ్రామ కార్యదర్శి అనిల్ల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ జ్యోతిలక్ష్మి మాట్లాడుతూ, మాతృమూర్తి జ్ఞాపకార్థం కుమారులు ముందుకు వచ్చి పేదలను ఆదుకోవటం గొప్ప విషయమని, ఇటువంటి సేవాగుణం అందరిలో ఉండాలని కొనియాడారు. మానవ హక్కుల మండలి ప్రతినిధులు సామాజిక బాధ్యతతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని సర్పంచ్ పేర్కొన్నారు. ఎన్హెచ్ఆర్సీ సీనియర్ సభ్యులు వీపూరి పరాంకుశం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సిరిపంగి రఘు, నార్కపల్లి పరమేశ, కొమ్ము మల్లేష్, శ్రవణ్, కృష్ణ, సంకటి మల్లయ్య, సాయి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
జాతీయ మానవ హక్కుల మండలి నేషనల్ చైర్మన్ గౌరవనీయులు డాక్టర్ పి సంపత్ గారి ఆదేశాల మేరకు, తెలంగాణ స్టేట్ చైర్మన్ గౌరవనీయులు సిహెచ్ వెంకటేశ్వర్లు గారి సూచనల మేరకు తెలంగాణ రాష్ట్రం nalgonda జిల్లాలో శాలిగౌరారం మండలం ఎన్జీ కొత్తపల్లిలో దాతల సాయంతో 50 మంది వృద్ధులకు చద్దర్లు పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
వస్తురా వస్తురా.
మండల శాలిగౌరారం ఎంపీఓ గారు శ్రీమతి జి జ్యోతిలక్ష్మి మేడం గారు మరియు గ్రామ సర్పంచి సంకటలింగయ్య గారు, గ్రామ పంచాయతీ కార్యదర్శి అనిల్ గారు మరియు దాతలు నూనెముంతల లక్ష్మయ్య, నూనెముంతల నరహరి, సత్తయ్య, వెంకన్న వారు పాల్గొనటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క ఎన్హెచ్ఆర్ సభ్యులు సిరిపంగి రఘు, నార్కట్పల్లి పరమేశ, కొమ్ము మల్లేషు, విష్ణు, పరశురాములు మరియు అభిమాన ఎన్హెచ్ఆర్ సభ్యులు పాల్గొనటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు అందరికీ, దాతలకు మా యొక్క ఎన్హెచ్ఆర్సి సభ్యుల ఆధ్వర్యంలో వారికి సన్మానము చేయటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యొక్క వారి పుట్టినరోజులే కానీ, పెళ్లి జ్ఞాపక రోజులే కానీ, వాళ్ళ జ్ఞాపకార్థము రోజులకు కూడా మా యొక్క ఎన్హెచ్ఆర్సి కమిటీ తరపు నుంచి మీరు 10 మందికి సేవ చేస్తారని వారిని కోరుకోవటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము ఇంత మంచిగా జరిగినందుకు కూడా మా యొక్క ఎన్హెచ్ఆర్సి సభ్యుల తరపు నుండి వారికి, ముఖ్య అతిథులకు, గ్రామ ప్రజలకు, వృద్ధులందరికీ కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము.